దేవుడు అంటున్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొందండి, భూమిని నిండించి విస్తరింపచేయండి అని ఆయన అంటున్నాడు. అయితే బాబేలు గోపురం దగ్గర నీ మాట మేము ఎందుకు వినాలి అన్నట్లుగా దేవుని మాటకు అవిధేయత చూపించి, మేము ఒకటే చోట ఉంటాం, గోపురం కడతాం, నిన్ను చేరుకుంటాం, నీ అంతస్తు మేము చేరుకుంటాం అన్నట్లుగా దేవునికి వ్యతిరేకంగా ఆ రోజున తిరిగారు. ఇది వర్గీకరణ జరిగింది. కొంతమంది నేను పేరు సంపాదించుకోవాలి అని పేరు కోసం ప్రాకులాడే అహంభావులు ఆ రోజున బయలుదేరి వచ్చారు. అదే నిమ్రోదు కాలం. వీళ్ళు పాలకవర్గంగా పాలించబడేటటువంటి వర్గీకరణ చేయబడిన ప్రజలుగా వీళ్ళు మారిపోయారు. ఒకడేమో పాలించేవాడు, మరొకడు పాలింపబడినవాడు అనేటట్లుగా ఆ రోజున మారిపోయిన పరిస్థితి. ఈ నాగరికత ఎంత మాత్రం కూడా దేవునికి నచ్చలేదు. అందువలన దేవుడు ఈ యొక్క పరిస్థితిని చూసి వారిని తారుమారు చేసేసాడు. ఆ రోజున వాళ్ళందరికీ కూడా ఒకటే భాష, ఒకటే ప్రాంతంలో వారు ఉండేవారు. దేవుడైతే వారి భాషలను కన్ఫ్యూజ్ చేసేసాడు, తారుమారు చేసేసాడు. ఒకరు ఒకరు కూడా పిల్లలు, వారి పిల్లలు, వారి తల్లులు రిలేషన్షిప్ అనేది ఏది అర్థం కాకుండా ఒకరి దగ్గరకు ఒకరు వెళ్ళిపోయారు అని మనం అర్థం చేసుకోవచ్చు. అది దేవుని చిత్తమా అని బైబిల్ గ్రంథాన్ని అడిగితే దేవుడు ఎప్పుడు కూడా విడగొట్టాలి అనుకునేవాడు కాదు, విభాగించాలి అని దేవుడు ఎప్పుడు అనుకోడు, డైవర్స్ చేయాలి అని దేవుడు ఎప్పుడు అనుకోడు. మరి దేవుని చిత్తం ఏంటని బైబిల్ గ్రంథాన్ని ప్రశ్నించినప్పుడు మనకి పెంతెకోస్తు దినాన్న ఆది సంఘము ఈ దిన ఆ రోజున ఈ భూమి మీద పుట్టిన రోజు మనకి కనిపిస్తూ ఉంటుంది. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో బాబేలు గోపుర సమయానికి అపోస్తుల కార్యం 2వ అధ్యాయానికి మంచి కంపారిజన్ మనకు ఉన్నది. మీకు ఏమైనా కంపారిజన్ తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో మీరు చదివి చెప్పచ్చు. నేను ఇక్కడ కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. మొదటి విషయం మనం గమనిద్దాం. బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారు చేయబడి అర్థం కాకుండా వారు కన్ఫ్యూజ్ అయి వెళ్ళిపోయారు. అదే పెంతెకోస్తు దినాన్న మేడగదిలో వారి యొక్క భాషలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. రెండో సంగతి మనం చూద్దాం. బాబేలు గోపురం దగ్గర ప్రజలు దేవుని చేత చెదరగొట్టబడ్డారు. అయితే మేడగదిలో పెంతెకోస్తు దినాన్న ఉన్నప్పుడు పండగ పూట అనేక ప్రాంతాల నుంచి ప్రజలు, దేశంలో నుంచి ప్రజలందరూ కూడా ఆ యొక్క యెరూషలేములో ఐక్యపరచబడ్డారు అని మనం చదువుతాం. మూడోది, అక్కడ ఒకటే భాష, ఒకటే ప్రాంతము ఉన్నది ఏమాత్రం కూడా లేదు. అయితే పెంతెకోస్తు దినాన్న వారందరూ కూడా ఒకటే భాష మాట్లాడినట్లుగా ప్రతి దేశస్తులు కూడా మేడగదిలోంచి స్వరం వారు వినబడుతుంది, వారికి అర్థమవుతుంది. బాబేలు గోపురం యొక్క ఫలితం ఏమిటి అని అంటే అనైక్యత. బాబేలు గోపురం యొక్క ఫలితం ఏమిటి అని అంటే విభాగింపబడము. మరి సంఘము స్థాపించబడిన రోజు, పరిశుద్ధాత్మ చేత ప్రజలు నింపబడిన రోజు యొక్క ఫలితం ఏమిటనంటే ఐక్యత. వాళ్ళు ఏకంగా ఏకతాత్పర్యంతో సమష్టి కలిగి వారు జీవించడము. ఈ రెండు వీటి మధ్య మనము భేదాన్ని గమనిద్దాం. బాబేలు గోపురం ఏమో విడగొడుతుంది, సంఘ మేడగదేమో కలుపుతుంది. మనం ఎటువైపు ఉన్నాం?